తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమెరికా పర్యటన ముగించుకొని సౌత్ కొరియా మీదుగా ఎల్లుండి నగరానికి రాబోతున్నారు. ఈ యొక్క పర్యటన, అమెరికా పర్యటన విషయాల గురించి నేను ఆల్రెడీ పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నప్పుడు నేను, మా ఎంపీలు మల్లు రవి గారు, సురేష్ షెట్కర్ గారు సురేష్ షెట్కర్ గారు ముగ్గురం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ మీద, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు, తెలంగాణ ప్రజల కోసం నిరుద్యోగాన్ని వైదొలిగించడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, జరుగుతున్నటువంటి మీటింగ్ల మీద అప్పుడు ఒక చిన్న రివ్యూ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బృందం అమెరికా పర్యటన విజయ విజయవంతమైనట్టుగా మీ అందరు చూస్తున్నారు. ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులు, ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ యొక్క పర్యటన అనేది జరిగింది. సో అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా కాగ్నిజెంట్, వాల్ష్ కర్రా, ఆర్సిఎం, ట్రైజిన్, హెచ్సిఏ హెల్త్ కేర్, తర్వాత వివెంట్ ఫార్మా, చార్ల్స్ స్వాబ్, చాలా కంపెనీలు ఇలా అడోబ్ సిస్టమ్స్, అమ్గెన్ సిటిఓ గారు, చీఫ్ టెక్నాలజీ డేవిడ్ రీస్ గారితో కూడా పర్సనల్గా కూర్చోవడం జరిగింది. అలాగే ఈక్విటీ పార్ట్నర్షిప్ సిఇఓ గారు, సంస్థ సిఇఓ వెంకట్ బుసా గారితో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా కలవడం జరిగింది. అలాగే Zoetis company chief information officer గారితో కూడా కలిసి, అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి గురించి ఈ పర్యటనను చాలా మంది ఇక్కడ తప్పుగా వక్రీకరించి అక్కడ ఏం జరుగుతలేవు, సీరియస్నెస్ లేదు అనేది ఒకటి క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల్లో మూడు నెలలు మనకు ఎన్నికల కోడ్లో ఆ రోజు ఏమి డెవలప్మెంట్ కార్యక్రమాలలో భాగస్వామ్యం తీసుకోలేని పరిస్థితి ఉండే మన మంత్రులది కానీ సీఎం గారి గారిది. ఇప్పుడు ఈ పర్యటనలలో మన IT శాఖ మాత్యులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా వచ్చిన ఎనిమిది నెలల్లో రెండోసారి ఇది. ఇంతకుముందు జెనీవా పర్యటన చేసిర్రు, ఇప్పుడేమో యుఎస్కి వెళ్ళారు. ప్రయత్నం ప్రతి విషయాన్ని అంటే సెక్రటేరియట్లో కూర్చొని ప్రజాభవన్గా ప్రగతి భవన్ని ప్రజాభవన్ మార్చిన రోజు ఎల్బీ నగర్ స్టేడియం నుంచి మొదలుపెట్టినట్టయితే స్వేచ్ఛ అనే ఒక పాలన అంటే ఒక ముఖ్యమంత్రి వర్యులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. ఎమ్మెల్యేలకు కానీ ప్రజలకు కానీ ఏదైనా సమస్యలు ఉంటే ప్రజలు వచ్చి చెప్పుకునే విధిగా విధంగా ప్రజా భవన్లో రోజు వాళ్ళ అర్జీలు తీసుకునే విధానం కానీ, సెక్రటేరియట్లో కూడా మంత్రులు హండ్రెడ్ పర్సెంట్ మీరు పోతే మంత్రి పర్యటన లేనప్పుడు సెక్రటేరియట్లో కూర్చుంటాడు అనే విషయాన్ని కానీ మనము ఈ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లల్లా మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే చూడటం జరిగింది.